అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త PRC fitment మరియు కొత్త పే స్కేల్స్కి సంబంధించి ఇంపార్టెంట్ లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో సెంట్రల్ గవర్నమెంట్తో పాటుగా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటుగా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా కొత్త PRCని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేయాలైతే ఉందండి. ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చేటటువంటి రెండవ PRC అండి. రెండవ PRC ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో చాలా అయితే డిలే అయితే అవుతుంది. సో PRCకి సంబంధించి కమిటీ ఇచ్చిన రిపోర్టు తెప్పించుకుని తెలంగాణ రాష్ట్రంలో సాధ్యమైనంత త్వరగానే PRCని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి అయితే ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి చాలా రోజులైంది. ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్ని ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పెండింగ్లో 5 డిఏలు అయితే ఉన్నాయండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు అడుగుతున్నారు. సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి త్వరలోనే సూపర్ గుడ్ న్యూస్ వినిపించే అవకాశం ఉందని అంటున్నారు. సో ఇటీవలే సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు డిఏ అలవెన్స్ని పెంచడం జరిగింది. అది కూడా 2025 జూలై డిఏకి సంబంధించి 3% పెంచారండి. సో దీంతో ఉద్యోగ పెన్షనర్లకు దసరా కానుకగా డిఏను పెంచినట్లయితే అయ్యింది. ఇకపోతే 58%గా ఉంది. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సంవత్సరానికి 2 టైమ్స్ డిఏని అయితే పెంచుతారు. అట్ the same time రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2025 జూలై డిఏ అయితే పెంచాల్సి అయితే ఉంది. సో కేంద్రం 3% పెంచింది కాబట్టి రాష్ట్ర వాటా కింద 2.73% అయితే పెంచాల్సి అయితే ఉంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు 2025 జూలై డిఏ వచ్చేసరికి 2.73%. ఎందుకంటే సెంట్రల్ ఎంప్లాయీస్కి సెంట్రల్ గవర్నమెంటు ఎవ్రీ 1% డిఏకు స్టేట్ గవర్నమెంట్ 0.91% డిఏను హైక్ చేయాల్సి అయితే ఉంది. సో ఆ లెక్కను చూసుకున్నట్లయితే 3% డిఏకు తెలంగాణ స్టేట్ ఎంప్లాయీస్కి సంబంధించి 2.73% డిఏని హైక్ చేయాల్సి అయితే ఉంది 2025 జూలై డిఏ. ఇక ఎయిత్ పే కమిషన్ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఇప్పటికీ సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లో కాస్త అసంతృప్తి అయితే నెలకొందండి. ఇక జనవరి 1వ తేదీ 2026 నుంచి వారికి ఎయిత్ పే కమిషన్ అమల్లోకి అయితే రావాల్సి అయితే ఉంది. సో కాబట్టి ఇప్పటి వరకు దానికి సంబంధించి ప్రకటనలు కూడా అప్డేట్లు కూడా లేకపోవడంతో ఉద్యోగులు కాస్త నిరాశ అయితే ఉన్నారండి. ఇక ఎయిత్ పే కమిషన్కి సంబంధించి చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం ఇంకా జరగలేదు. ఈ నేపథ్యంలోనే సెంట్రల్ గవర్నమెంట్ త్వరలోనే ఎయిత్ పే కమిషన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎయిత్ పే కమిషన్ విషయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో పెద్ద ఎత్తున పట్టుబడుతున్నారు. గతంలో కన్నా ఈసారి ఎక్కువగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించాలని, కనీసం 2.86% వరకు ఫ్యాక్టర్ అయితే ఉండాలని చెప్పేసి పట్టుబడుతున్నాయి. ఇక eighth pay commission fitment factor ఒక ఆమోదిస్తే కనుక ఉద్యోగుల్లో కొత్త కనీస బేసిక్ శాలరీ వచ్చేసి మనకి 32,400 రూపాయలు అయితే అవుతుంది. పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 16,200 రూపాయలు అవుతుంది. ఇక 1.92% ఫిట్మెంట్ ఫ్యాక్టర్గానే అమలు చేస్తే బేసిక్ పే 34,560 రూపీస్ అవుతుంది.
పెన్షన్ వచ్చేసి 17,280 రూపాయలు అవుతుంది. ఒకవేళ 2% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నమోదిస్తే బేసిక్ పే 36,000, పెన్షనర్లకు 18,000 రాబోతుంది. ఇక 2.08 ప్రకారంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే కనుక 37,440 రూపాయలు బేసిక్ పే, 18,720 రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. ఇక మనం లెక్కేసుకున్న 2.86 ఫిట్మెంట్ కనుక వర్తిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ 51,480 రూపాయలు అవుతుంది. పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 25,740 రూపాయలు అయితే అవుతుందండి.